మత్తయి సువార్త 24వ అధ్యాయము. మీకు యేసుక్రీస్తు ప్రభువారు దేనినైతే జాగ్రత్త చెప్పవలనో వాటన్నిటిని కూడా చెప్పేశాడు. ఆయన రెండవ రాకడ రాబోతున్నాడు, నేను వస్తాను మరలా అన్నాడు. కానీ మనం ఏమంటాం, ఎప్పుడు వస్తాడు ఏమో, ఎవరికి తెలుసు? నీకు తెలుసా ఎప్పుడు వస్తాడని చెప్పగలవా? అది ఎవ్వరికి కూడా తెలియదు ఎప్పుడు వస్తాడన్న సంగతి. కానీ సూచనలు మాత్రము ఖచ్చితంగా చెప్పాడు. ఆయన వచ్చే కాలము మాత్రము ఖచ్చితంగా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందని చెప్పేశాడు. మనల్ని కూడా అనేక మంది ఏం చేస్తారు? భ్రమపరుస్తారు, మోసగిస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని ఏమంటున్నారు చూడండి 13వ వచనము. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. చూడండి 11వ వచనం చదువుకుందామండి. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును అన్నాడు. చూడండి, అనేక మంది వస్తారంట. యేసుక్రీస్తు మరలా రాడండి, యేసుక్రీస్తు వచ్చేవాడైతే ఎప్పుడో రావాలి, ఇంతవరకు రాలేకపోయాడంటే యేసుక్రీస్తు ఇక రాడు, మీరు ఆయన యందు విశ్వాసం కలిగి బ్రతకండి. మోసగించే వాళ్ళు లేరో చెప్పండి ప్రపంచంలో? యేసుక్రీస్తు గురించి అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి ప్రపంచంలో? యేసుక్రీస్తును నమ్మిన వారే యేసుక్రీస్తును అవమానం చేసే విధంగా బ్రతుకుతున్న కాలం అండి ఇది. ఇలాంటి కాలంలో మనం అందరము కూడా ఉండాము. మరి మన విశ్వాసాలు ఎలా బలపరుచుకోవాలి, మన విశ్వాసాన్ని ఎలా కాపాడుకోవాలి? అందుకే అన్నాడు. చదవండి 11వ వచనము, 24:11. ఏమంటున్నాడు? అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురును మోసపరిచెదరు. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. ఎంతవరకట? అంతము వరకు. అంతం వరకు ఉంటారో చెప్పండి? అంతం వరకు ఉండగలమా చెప్పండి? ఉండాలి. ఉంటేనే పరలోకము. మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు స్థలమును సిద్ధపరచటానికి వెళ్ళాడు. భూమి మీద కాదు. భూమి మీద అయితే 20 లక్షలు ప్లాట్ తీసుకుంటారా? ఎంత పెడితే వస్తుంది? 20 లక్షలు రూపాయలు పెడితే ఒక ప్లాట్ వచ్చేస్తుంది. అప్పుడప్పుడు హైదరాబాద్ నుంచి మరి వైజాగ్ నుంచి ఫోన్లు చేస్తుంటారు మనకు, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి తీసుకుంటారా సార్ మీరు? కాస్ట్లీ కూడా తక్కువే సార్, ఎక్కువ లేదు. ఎంతమ్మా? నేను చాలాసార్లు అడిగాను, ఎంతమ్మా ఎంతమ్మా అంటే సార్ 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 70 లక్షల దాకా ఉన్నాయి sir open plots, super sir.
అంటే ఒక 60-70 లక్షలు పెడితే ఓపెన్ ప్లాట్ వస్తుందంట భూమి మీద. మరి పరలోకంలో మనకు ప్లాట్ కావాలంటే ఏం చేయాలి? ఎవరిస్తారు? ఎవరిస్తారండి? ఎవ్వరు ఇవ్వరు. ఒక యేసుక్రీస్తు ప్రభువారే ఇవ్వగలడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మనందరి కొరకు స్థలమును సిద్ధపరచటానికి వెళ్ళాడు. 16వ అధ్యాయము మత్తయి సువార్త, ఇప్పుడు అక్కడికే వచ్చేస్తామండి. 18 వచనం చూడండి. 16వ అధ్యాయము మత్తయి సువార్త 18వ వచనము. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదువు, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను మీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు అంటే పేతురుతో చెప్తున్నాడు, నువ్వు ఈ బండ మీద సంఘమును కట్టెదవు. ఆ సంఘంలో ఎంతమంది ఉంటారు? ఆ సంఘంలో ఎంతమంది నమ్మకంగా బ్రతుకుతారు? ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులేమో కుక్కలుగా కుక్కలుగా వెలిసిపోతున్నారు, పుట్టుకొస్తున్నారు, విశ్వాసంగా బ్రతుకుతామనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడ వచ్చేసరికి ఎంతమంది ఉంటారో, ఎంతమంది ఊడిపోతారో నమ్మకం లేదు. అందుకే మీ విశ్వాసాలను కాపాడుకోండి. ఎవరో వస్తారు, ఎన్నో చెబుతారు. యేసుక్రీస్తు ప్రభువారు వస్తానన్నాడు, ఇంతవరకు కూడా రాలేదు, ఇంకెంతవరకు ఎదురు చూస్తారు మీరు అన్నప్పుడు మనం ఏమైపోతాం చెప్పండి? మనది కూడా విశ్వాసం ఎలా ఉంటుందంటే, ఎవరైనా నాలుగు పనికిరాని మాటలు చెప్తే ఆ మాటల వైపు వెళ్ళిపోవడము. ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యము, ప్రతిరోజు కూడా ప్రభు గురించి చెప్పినప్పటికీ కూడా మనకు అర్థం కాదు. ఎవరైనా వచ్చి అబద్ధపు మాటలు చెప్పారనుకోండి, ఇమ్మీడియట్లీ మనం ఏమైపోతామో ఆ మాటల వైపు వెళ్ళిపోతాము. ఆ మాటలనే ఆలోచన చేస్తుంటాం, అవును కదా, ఇది నిజమా అబద్ధమా? ఎప్పుడైనా ఏ క్రైస్తవుడైనా ఏ విశ్వాసి అయినా వాక్యం చెబుతున్న బోధకులను ఎప్పుడైనా అడిగారు చెప్పండి, ఏమండి పరలోకం నిజంగా ఉన్నాయా లేదా చెప్పండి, మాకేమో కాస్త డౌట్ ఉంది అని అడిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు చెప్పండి? ఎవరు అడగరు. ఎవడైనా పనికిరాని వాడు లేకపోతే పనికిరాని ఆమె వచ్చి పరలోకం నరకము ఉన్నాయని, యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడ వస్తున్నాడని మీరు ఎలా నమ్ముతున్నారు, ఏ ఆధారాలతో నమ్ముతున్నారు అని అన్నారు అనుకోండి, ఏమంటారు? అవును కదా, ఏ ఆధారంతో నమ్ముతున్నామో. అప్పుడు మన మైండ్ వెలిగిపోతుంది. ఇన్ని మాటలు చెప్పినప్పటికీ కూడా మన మెదడు మాత్రం ఆ మాటలు పట్టించుకోదు, మన ఆలోచన మాత్రము అలాంటి మంచి ఆలోచన చేయదు. చివరికి ఎవరైనా ఒక్కరు వచ్చి చెప్పిన తర్వాత అవును కదా. ప్రేమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభువారు మరల రాబోతున్నాడు, మరల రాబోతున్నాడు ఆయన. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము 11వ వచనం చదవండి.
గలిలయ మనుషులారా,
అపోస్తల కార్యములో మొదటి అధ్యాయం 11వ వచనము. గలిలయ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
మీరెందుకు నిలిచి ఆకాశం వైపు మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఈ యేసే ఏ రీతిగా పరలోకం ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో.
ఏ రీతిగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమునకు వెళ్ళుట మీరు చూచారో ఆ రీతిగానే మరలా యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్నాడు. బైబిల్ చెప్పిన ఆధారం అండి ఇదంతా కూడా. ఏదోనండి కొన్ని విషయాలు మీకు చెప్పాలంటే చెప్పాలి, ఏదో ఒక సబ్జెక్టు మీ ముందు పెడితే సరిపోతుంది అనేటట్లుగా కాదు. మీరందరూ కూడా విశ్వాసము కలిగి మీ విశ్వాసాలను కాపాడుకోండి. ఆయన రాబోతున్నాడు. ఆయన తన దూతలతో మరలా ఈ భూమి మీదకి రాబోతున్నాడు. ఎప్పుడు అనే సంగతి టైము, డేటు, సంవత్సరము, నెల, వారం మాత్రము ఎక్కడా కూడా రాయబడలేదు. ఎందుకు రాయబడలేదు? ఎందుకు రాయబడలేదంటే నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవటానికే. అది సస్పెన్స్. ఒకవేళ ఆ డేటు ఆ టైం చెప్పి ఉంటే ప్రపంచంలో ఉండే పాపాత్ములందరూ కూడా జాగ్రత్త పడిపోతారు, అవునా కాదా? ఇప్పుడు ఒక విషయాన్ని మనం అందరం కూడా ఆలోచన చేసుకుందామండి. ఆ మాట చెప్పినప్పటికీ కూడా తండ్రి అయిన దేవుడు అవ్వకి ఆదాముకి చెప్పినప్పటికీ కూడా జాగ్రత్త పడలేదు. ఏమని చెప్పాడు? మీరు ఈ పండు తింటే నిశ్చయముగా చచ్చిపోతారు, కాబట్టి ఆ పండు మీరు తినకూడదు అన్నాడా లేదు దేవుడు? మరి అవ్వ ఆదాము ఎంతవరకు విన్నారు? ఇక్కడే ఫెయిల్ అయిపోయారు. అయినా కూడా చివరి ఎండింగ్ సమయం కాబట్టి దేవుడు కానీ, యేసుక్రీస్తు ప్రభువారు కానీ, దూతలు కానీ, ప్రవక్తలు కానీ, యాజకులు కానీ, రాజులు కానీ ఎక్కడా కూడా ఆ ప్రస్తావన చెప్పలేదు. ఏ ప్రస్తావన అంటే పలానా సంవత్సరంలోనే యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్నాడు, లేకపోతే పలానా సంవత్సరంలోనే యుగాంతం జరుగుతుంది, ఈ అనంత విశ్వానికి ఒక ఎండింగ్ అనే డేటు ఇది అనేటట్లుగా ఎక్కడా కూడా చెప్పలేదు. అన్నీ చెప్పేశాడు దేవుడు, అది మాత్రం చెప్పలేదు. అందుకే మీ విశ్వాసాలను కాపాడుకోండి.
గలిలయ మనుషుల గురించి ఏమంటున్నాడమ్మా? గలిలయ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
మీరెందుకు
ఎందుకు నిలబడి చూచుచున్నారు? నిలబడి చూచుచున్నారే మీరు, మీకు ఏం అర్థమవుతుంది? మీరు అర్థం చేసుకోలేకోకున్నట్టుగా ఉన్నారు. అందుకే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కిందకంటున్నాడు, ఏమంటున్నాడమ్మా?
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఈ యేసే ఏ రీతిగా పరలోకం ఆ రీతిగానే ఆయన
ఆ రీతిగానే వస్తాడు. ఎలా వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఏ డేట్కి వస్తాడంటే 7వ వచనం చదవండి.
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనట మీ పని కాదు.
ఉంచుకొని వాటిని తెలుసు.
ఎప్పుడు వస్తాడు, ఏం కథ, ఆ డేట్ ఏమైనా చెప్పగలరా? అందుకేనండి ఆ డేటు కానీ ఆ సంవత్సరం కానీ ఆ వచ్చే కాలము కానీ పర్టిక్యులర్గా దేవుడు కానీ యేసుక్రీస్తు కానీ దూతలు కానీ చెప్పలేదు. ఎందుకంటే అది చెప్పకూడదు. యేసుక్రీస్తు రాకడికి, రెండవ రాకడికి ఎంతమంది సిద్ధపడతారో అది దేవునికి మాత్రమే తెలుసు. చాలా మంది కూడా మేము నమ్మామండి, మేము నమ్మామండి, యేసుక్రీస్తు నమ్మిన వారు అందరూ కూడా రండి, చెరో 10-10 లక్షలు పంచబడనంటే ఎంతమంది వస్తారు చెప్పండి? ఎంతమంది వస్తారు చెప్పండి? యేసుక్రీస్తు ప్రభువారు నమ్మిన వారు అందరూ రండి, నమ్మిన వాళ్ళకి 10-10 లక్షలు పంచబడును అన్నారనుకోండి, ఎంతమంది వస్తారు చెప్పండి? మొత్తం టోటల్ ఎంతమంది నమ్మలేని వాళ్ళు కూడా వస్తారు. గుటకాలు నమ్మలేవాడు వస్తాడు, మటకాలు ఆడేవాడు వస్తాడు, దొంగ వస్తాడు, వ్యభిచారకుడు వస్తాడు, అబద్ధికుడు వస్తాడు. నిజమంటారా అబద్ధమంటారా? 10 లక్షలకే ఇంతమంది వస్తారంటే యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడ పలానా తేదీ, పలానా నెల, పలానా సంవత్సరము అని బైబిల్లో రాయబడి ఉంటే ఆ టైంకి ఎంతమంది సిద్ధపడతారు చెప్పండి ప్రియమైన వాళ్ళారా? అందుకేనండి దేవుడు ఆ విషయాలు ఆ మాట చదవండి ఆ మాట.
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనం
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
వాటిని తెలుసు.
అంతే, ఇంకా వాటిని తెలుసుకున్నట్టు మీ పని కాదు, అది చెప్పకూడదు. ఎందుకంటే మీ విశ్వాసాలను మీరు కాపాడుకోండి.
మీ విశ్వాస జీవితాన్ని జాగ్రత్త పరచుకోండి. కానీ ఒక్కటి మాత్రము నిజమనేటట్లుగా బైబిల్ చెబుతుంది, అబద్ధం చెప్పటలేదు. ఆయన ఎలాగైతే పరమునకు వెళ్ళిపోతున్నాడో ఆ రీతిగానే మరలా దిగి వస్తాడు. ఇది వాస్తవము. మత్తయి సువార్త 25వ అధ్యాయము చూడండి. అనేకమైన ఆధారాలతో అనేకమైన మాటలను యేసుక్రీస్తు ప్రభువారు కానివ్వండి, అపోస్తులు కానివ్వండి, ఎంత చక్కగా చెప్పారంటే అంత చక్కగా చెప్పి మనల్ని అందరినీ కూడా జాగ్రత్త పరిచారు. కానీ మనం ఏం చేస్తున్నాము? ఇక్కడ విన్న వాక్యము ఇంటికి పోయేతలకి ఉండదు. 31వ వచనము, 25వ అధ్యాయము మత్తయి సువార్త 31వ వచనము. తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. ఎలా వస్తాడంట? తన దూతలతో కూడా వస్తాడట. తన మహిమతో మనుష్య కుమారుడు మరల రాబోతున్నాడు అంటూ 32వ వచనము. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలబెట్టును. ఏం చేస్తాడంట? పాపం చేసిన వాళ్ళందరూ ఎడం పక్క, నీతిమంతులందరూ కూడా కుడి పక్క. గొర్రెలు అంటే నీతిమంతులు, బాగా గుర్తుపెట్టుకోండి. పాపం చేసిన వారంటే మేకలు. ఆయన వచ్చిన తర్వాత దూతలందరినీ కూడా తీసుకొని వచ్చి ఎంతమంది అయితే భూమి మీద ఆదాము నుంచి మొదలుకొని ఈనాటి బ్రతికున్న మన వరకు కూడా ఎంతమంది అయితే ఉన్నారో అందరినీ కూడా పోగు చేస్తారట. పోగు చేసి ఎడం పక్కన కొంతమందిని, కుడి ప్రక్కన కొంతమందిని, కొంతమందిని అంటే నీతిమంతులైన వారందరూ కూడా కుడి ప్రక్క, దుష్టులు దుర్మార్గులైన వారందరూ కూడా ఎడం పక్క పోగు చేస్తాడంటే పోగు చేస్తాడు. దేవుని వారలారా, మనమందరము కూడా యేసుక్రీస్తుని అంగీకరించి మన మరణం వరకు నమ్మకముతో విశ్వాసంతో బ్రతకలేకపోతే ఏమైపోతామంటే ఎడం పక్కన నిలబడతాము. ఎటువైపు? యేసుక్రీస్తు యొక్క సింహాసనము ఈ వేసుకుని కూర్చున్నప్పుడు ఎడం ప్రక్క నిలబడేస్తాము. ఆ తర్వాత ఏం జరుగుతుందో కిందకంటున్నాడు చూడండి.
34వ వచనము, 34వ వచనంలో, అప్పుడు రాజు తన కుడి వైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, నాకు భోజనం పెట్టితిరి అంటూ కుడి ప్రక్కన ఉన్న వారిని చూసి మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి అంటున్నాడు చూడండి. అందుకే నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను, నేను మీ కొరకు స్థలమును సిద్ధపరచ వెళుతున్నాను. ఆ స్థలమును సిద్ధపరిచి యేసుక్రీస్తు ప్రభువారు మరలా రాబోతున్నాడు. ఆయన మరలా వచ్చి ఏం చేస్తాడంటే ప్రేమైన వారలారా, మనల్ని అందరినీ కూడా తీసుకొని వెళతాడు. అందుకే తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా అంటాడు. ఎవరు ఆశీర్వదింపబడినది? ఎవరండి ఆశీర్వదింపబడినది? ఎవరైతే మరణము వరకు నమ్మకముగా బ్రతుకుతారో వారే ఆశీర్వదింపబడిన వారు. ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించి కూడా మధ్యలో వెళ్ళిపోతారో వారందరూ కూడా శపింపబడిన వారు. కాబట్టి ఈ విషయాలను మీరందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడ 100% రాబోతున్నాడు. ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదని ఎదురు చూస్తున్నాడు దేవుడు. ఎంతకాలం లేట్ ఎందుకైందండి అంటే అదేనండి, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదన్న ఆలోచనే తండ్రి అయిన దేవునిది. అందుకేనండి రెండవ రాకడ ఆలస్యమైతుంది.